హాయ్ అందరికీ నమస్తే, మీ సత్యాన్వేష్. ఈరోజు టాపిక్ ఏంటంటే క్రైస్తవులది మతమా మార్గమా అనేటువంటి విషయాన్ని చర్చించుకుందాం. అయితే నిన్న రాత్రి ఒక వీడియో చూశాను, ఎడ్వర్డ్ విలియమ్స్ kuntam గారిది. ఆయన చాలా సంవత్సరాల నుంచి చెప్తూనే వస్తున్నాడు, క్రైస్తవులని యొక్క మతాన్ని, మన యొక్క మతాన్ని ప్రభుత్వం యొక్క పత్రాలపై నమోదు చేయించుకోండి, ప్రభుత్వంకు మనం క్రైస్తవులోనే తెలియాలి, ఏదో లాభం వస్తుందని, రిజర్వేషన్లు వస్తాయని, పిల్లలకి ఉద్యోగాలు వస్తాయని స్వార్థం కోసం మాది క్రైస్తవ్యం కాదు, మేము మేము క్రైస్తవులం కాదు హిందువులు అని చెప్పుకోవద్దు, అలా చేస్తే మీరు నరకానికే పోతారు, మిమ్మల్ని మీరు మోసం చేయడం కాదు దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నట్టే అని ఆయన చాలా సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వచ్చాడు. నిన్న వీడియో ఒకటి చూశాను, మళ్ళీ ఆయన కొత్తగా చెప్పాడు. అందులో ఏమంటున్నాడు అనేటువంటి విషయాన్ని ఒకసారి మీకు వీడియో రూపంలో చూపించాలనుకుంటున్నాను, ఒకసారి చూడండి.
మనకి భారతదేశంలో ఇప్పుడు కొత్తగా జనాభా లెక్కలు తీస్తున్నారు, సెన్సస్. ఓకే, జనాభా లెక్క. ఈ జనాభా లెక్కల్లో మీకు ఒక అద్భుతమైన అవకాశం ఉంది. ఒక అద్భుతమైన అవకాశం ఏంటనంటే, ఎంతకాలం ఎస్సీలుగా కొనసాగి హిందూ అని పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఏమాత్రం కష్టం లేకుండా ఒక చిన్న రాతతో మీ క్రిస్టియన్గా గుర్తింపు పొందే అవకాశం ఈ ఒక్కసారి ఇచ్చారు. ఇది గనక వదిలేస్తే మళ్ళీ రాదే మీకు. తర్వాత నేను అవ్వుదామంటే కూడా అవ్వనివ్వరు. తర్వాత వచ్చేటువంటి ప్రభుత్వం ఎంత కఠినంగా ఉంటుందో మీకు తెలిసిందే. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాను, నన్ను ట్రోలింగ్ చేశారు చాలామంది, నన్ను చెడ్డగా చూశారు, ఈడేంటి ఇలా మాట్లాడుతున్నాడని. ఇప్పుడు అర్థమవుతుంది మీకు పరిస్థితులు ఏంటో, కాబట్టి ఇప్పుడైనా మీరు అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి జనాభా లెక్కల్లో పైన క్వశ్చన్స్ ఉంటాయి. అయిపోయిన తర్వాత ఫ్యామిలీ డీటెయిల్స్ కోసం ఒక పట్టీ ఇచ్చారు, ఒక టేబుల్ టేబుల్ ఆ టేబుల్లో తొమ్మిదో కాలం, ఆ టేబుల్లో తొమ్మిదో కాలం మతం, రిలీజన్ పెట్టారు. అయితే నాకు ముందు ఒక ప్రశ్న వచ్చింది, తర్వాత నిజమే అనిపించింది. ఎలా అంటే, ఆ పట్టీలో అమ్మ పేరు ఉంటుంది, నాన్న పేరు ఉంటుంది, కొడుకు పేరు ఉంటుంది, కూతురు పేరు ఉంటుంది, అల్లుడి పేరు ఉంటుంది, మనవడి పేరు ఉంటుంది, మనవరాల పేరు ఉంటుంది, బస్ బాగుంది. అయితే ప్రతి దానికి కూడా మతం రాయమన్నాడు. ఆ ఎందుకని రాయమన్నాడు అని అంటే, ఏమో మీ నాన్న ఓ మతం ఏమో, నీదో మతం ఏమో, మీ నాన్న మతాన్ని నువ్వు ఫాలో అయ్యేమో అంటే, భారత ప్రభుత్వం ఏం గుర్తించిందంటే మతం అనేది కుటుంబానికి సంబంధించింది కాదు, వ్యక్తికి సంబంధించింది. నాకు నచ్చింది, నాకు నచ్చింది, అర్థమైందా? అందుట్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఆరు మతాల పేర్లు రాశారు. ఆరు మతాలు. మొదట హిందూ, రెండోది ముస్లిం, మూడోది క్రిస్టియన్, నాలుగోది బౌద్ధ మతం, ఐదోది సిక్ మతం, ఆరోది ఏదో పెట్టారు, మర్చిపోయాను. ఓకే, పెట్టిన తర్వాత ఇంకో రెండు పెట్టారు, ఏంటి తెలుసా? నో రిలీజన్, అంటే నాకు ఏ మతం లేదు, అర్థమైందా? నేను ఏ మతాన్ని ఫాలో అవను. ఈ విధంగా రెండు ఆప్షన్స్ ఇచ్చారు. ఇంట్లో ఏదో ఒకటి రాయమని అన్నారు.
అక్కడ నాకు అర్థమవుతుంది ఏంటంటే నా సొంత రక్షణ అన్నదాన్ని వాళ్ళు కూడా గుర్తిస్తున్నారు. మతం అనేది ఎవరు కాదు. సరే, ఈ టైంలో మీకు ఎందుకు చెప్పానంటే ఇక మూడు రోజుల్లో ఇది జరుగుద్ది. త్రీ డేసే, త్రీ డేస్లో అయిపోద్ది భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో. మిగిలిన చోట అవ్వదు కానీ, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్స్ ఉన్నారు. సో మీరు ధైర్యంగా క్రిస్టియన్ అని రాస్తారనుకోండి, మీకు వచ్చేస్తుంది క్రిస్టియన్గా. ఇంకా మిమ్మల్ని ఎవరు అడగడు, మీకు సర్టిఫికేట్ వచ్చేస్తుంది, చాలా ఈజీగా అయిపోద్ది. లేదు సార్ నాకు రాయితీలు పోతాయి, నాకు ఉద్యోగాలు రావు అని అనుకుంటే యేసు ప్రభువుని వదిలేసాయి వదిలేసాయి నేనేమంటలేదు, నేనేం బలవంతంగా చేయట్లేదు. ఓకే, నువ్వు హిందూగా చలమణి అయిపో, జై శ్రీరామ్ అను, అయిపోయింది, నో ప్రాబ్లం, దానికి ఏం ప్రాబ్లం లేదు. అయితే నేను ప్రైజ్ the lord అంటాను, కానీ నాకు మాత్రం ఇవన్నీ కావాలి అని అంటే కుదరదు. అది వణుకు, అది వణకడం అంటే, అది వణకడం అంటే ఆ వణుకుడు మీ జీవితంలో ఉండాలి. కానీ నా జీవితం సాఫీగా అయిపోవాలి, ప్రయాణం అయిపోవాలంటే కుదరదు, కుదరదు. పౌలు భక్తుడు భయముతోనూ వణుకుతోనూ ఈ పని చేయమని ఎందుకంటే నువ్వు కాంప్రమైజ్ అవ్వడానికి వీల్లేదు, నువ్వు కేర్లెస్గా ఉండడానికి వీల్లేదు.
చూసారు కదా, బ్రదర్ ఏమంటున్నారంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు భారతదేశ జనాభా లెక్కలు జరుగుతున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం మంచి అవకాశం ఇచ్చింది క్రైస్తవులకు. ఏంటంటే ప్రతి ఒక్కరింటికి వాలంటీర్ వస్తాడు, వచ్చి మనకు కుటుంబంలో ఎంతమంది ఉన్నారో రాసుకుంటాడు. ప్రతి వ్యక్తి యొక్క డీటెయిల్స్ని పూర్తిగా రాస్తారు. ఏంటంటే ఆ వ్యక్తి ఏ మతానికి సంబంధించిన వాడు, ఏ కులానికి సంబంధించినవాడు అనేటువంటి రెండు విషయాలను వాళ్ళు రాసుకుంటారు. అక్కడ మతాను అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు ఐదారు మతాలు ఉంటాయి. లాస్ట్ది నో రిలీజియన్ అనేటువంటి ఒక ఆప్షన్ కూడా అక్కడ ఉంటుంది. మరి కులానికి ఏ ఆప్షన్ ఉంది అనేటువంటి విషయాన్ని అక్కడ బ్రదర్ చెప్పలేదు, నాకు కూడా అంత అవగాహన లేదు. కానీ అయితే సహోదరుడు చెప్పే విషయం ఏంటంటే క్రైస్తవులు ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా క్రైస్తవులు మేము క్రైస్తవులు అని చెప్పండి, వాళ్ళు అక్కడ క్రైస్తవ మతం అని ఆప్షన్ పెడతారు. దాన్ని బట్టి మీకు ప్రభుత్వ పరంగా ఎటువంటి గుర్తింపు వస్తుంది అనేటువంటి విషయం తర్వాత విషయం. మరి అక్కడ క్రైస్తవ మతం అని పెట్టినప్పుడు అతడు ఎస్సీ అయినప్పుడు మరి ఏమన్నా మత కులం మార్చాలనేటువంటి ఏమన్నా ఆజ్ఞ ఉంటే కనుక వాళ్ళు మార్చేస్తారు. క్రైస్తవులు కనుక సపోజ్ ఇప్పుడు ఒక ఎస్సీ ఇంటికి వెళ్ళినప్పుడు అతను క్రైస్తవుడు అని చెప్తే వాళ్ళ క్యాస్ట్ కూడా మార్చమని పైనుంచి ఏదైనా ఆదేశం వచ్చిందనుకోండి, మార్చేస్తాడు. కాబట్టి మేము క్రైస్తవులు అని చెప్పినప్పుడు మేము ఎస్సీలు అయినటువంటి క్రైస్తవుల్ని బీసీబీలో కలిపేస్తారు అనే విషయం క్రైస్తవులకు అర్థమైనప్పుడు మేము క్రైస్తవులు కాదు హిందువులు అని చెప్పకండి దయచేసి అని ఎడ్వర్డ్ విలియమ్స్ గారు kuntam గారి యొక్క భావం. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎడ్వర్డ్ విలియమ్స్ గారి గారు ఏం చెప్పాలనుకుంటున్నారు క్రైస్తవ్యానికి లేకపోతే ప్రపంచానికి, నాలాంటి వ్యక్తులకంటే ప్రభుత్వానికి మాది మతము, మాది క్రైస్తవ మతము అని చెప్పమంటున్నాడు. మరి క్రైస్తవులేమో గొంతు పెకలేలాగా ఊళ్ళ ఊళ్ళ ఊళ్ళలోకి వచ్చి అది ఇంటి దగ్గర సువార్త పేరుతో క్రైస్తవులు చెప్పేది ఏంటి? మైకులు పట్టుకుని కానీ లేకపోతే సభల్లో కానీ వాళ్ళు చెప్పేది ఏంటి? ఇది ఇది మతం కాదు, ఇది మార్గం, ఇది మతం కాదు, ఇది మార్గం అంటున్నారు. మతం కాదని ఎందుకన్నారు అంటే, మతం అనేటువంటి పదానికి అర్థం ఏంటయ్యా అంటే, మతం అంటే అభిప్రాయం, మతం అంటే మతి నుంచి పుట్టింది, అంటే తలకాయలోంచి ఎవరో ఒక వ్యక్తి తన తలకాయలో పుట్టినటువంటి విష అభిప్రాయాన్ని చెప్పడాన్ని మతం అన్నారు. అంటే అది అభిప్రాయం మాత్రమే, అది నిజం కాదు, నిర్ధారణ కాలేదు. మరి క్రైస్తవం అనేటువంటిది అభిప్రాయం కాదు, ఇది నిర్ధారణ అనేటువంటి విషయం, ఇది సత్యం. క్రైస్తవ్యం అనేటువంటిది సత్యం, నిర్ధారణ నిర్ధారణ అయినటువంటి విషయం. ఇది మతం కాదు, ఇది మతం కాదు, ఇది మార్గం, ఇది ఒక అభిప్రాయం కాదు, ఇది దేవుని దగ్గరికి చేర్చేటువంటి ఒక మార్గం అని క్రైస్తవులు చెప్తారు. మరి ఇప్పుడు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు ఏమో వచ్చి అంటాడు, ప్రభుత్వం యొక్క జనాభా లెక్కల్లో క్రైస్తవ మతం అనేటువంటి ఆప్షన్ కూడా ఉంది, అలాగే నో రిలీజియన్ అనేటువంటి ఆప్షన్ కూడా ఉంది, అంటే ఏ మతానికి సంబంధించిన వ్యక్తిని కాదు అనేటువంటి ఆప్షన్ కూడా ఉంది. అయితే మనం క్రైస్తవులం కాబట్టి క్రైస్తవ మతం అనేటువంటి ఆప్షన్ పెట్టండి, లేకపోతే మీరు నరకానికి పోతారే అని ఆయన చెప్తున్నాడు. ఇప్పుడు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు క్రైస్తవ మతం అని చెప్పాలనుకుంటున్నాడు ఏంటి నాకు అర్థం కాలేదు. క్రైస్తవ మతం కాదురా బాబు అని వీళ్ళు మొత్తుకుంటుంటే మొన్నటి వరకు ఎడ్వర్డ్ విలియమ్స్ గారు కూడా అదే చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నాడు, క్రైస్తవ్యం మతం అంటున్నాడు. అంటే తెలిసి మాట్లాడుతున్నాడా ఆయన తెలియక మాట్లాడుతున్నాడా నాకైతే అర్థం కాలేదు. కానీ అయితే భారత రాజ్యాంగం ప్రకారం క్రైస్తవ మతం అన్నారు కాబట్టి ఆ ఉద్దేశంలో ఆయన మాట్లాడుతున్నాడేమో అని నేను అనుకుంటున్నాను. అయితే ఇక్కడ భారత రాజ్యాంగం ఏ ఉద్దేశంతో గుర్తించినప్పటికీ నీ బైబిల్ ఏం చెప్పింది, క్రైస్తవ్యం మతం అందా మార్గం అందా అనేటువంటి ఉద్దేశంలో మాత్రమే నువ్వు ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆప్షన్ ఎంచుకోవాలి. అక్కడ నో రిలీజన్, ఇది ఇది నేను ఏ మతానికి సంబంధించిన వ్యక్తిని కాదనేటువంటి ఆప్షన్ కూడా ఉంది. నాది మతం కాదు మార్గం అన్నప్పుడు నేను నో రిలీజియన్ అనేటువంటి ఆప్షన్ ఎంచుకోవాలి. నో రిలీజియన్ అనేటువంటి ఆప్షన్ ఎంచుకున్నప్పుడు ఆటోమేటిక్గా క్యాస్ట్ కూడా నో క్యాస్ట్ అనేటువంటి ఆప్షనే వస్తుంది. నువ్వు ఏ మత ఏ మతానికి సంబంధించిన వ్యక్తిని కాదన్నప్పుడు ఏ కులానికి సంబంధించిన వ్యక్తిని కూడా కాదనేటువంటి అభిప్రాయం వస్తుంది. కులాన్ని మతాన్ని బట్టే కదా కులాలు యొక్క అంటకట్టేది. కాబట్టి నువ్వు ఏ మతానికి సంబంధించిన వ్యక్తిని కాను అని క్రైస్తవుడు అన్నప్పుడే అతడికి ఏ కులం అనేటువంటి నా నేను ఏ కులానికి సంబంధించిన వ్యక్తి మా వ్యక్తిని కూడా కాదు అనేటువంటి ఆప్షన్ని అక్కడ పెడతారు, ఇన్ కేస్ ఆ ఆర్డర్ ఉంటే కనుక. ఇంకో విషయం ఏంటంటే బైబిల్లో చోట అపోస్తుడైన పౌలు ఒక సభలో తీసుకొచ్చి, ఒక రాజు దగ్గర తీసుకొచ్చి క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతున్నప్పుడు ఆ రాజుగారికి పౌలు చెప్తాడు. ఏం చెప్తాడంటే, మతభేదమని పెట్టినటువంటి మార్గానికి అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తాడు. అంటే ప్రజలు లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు దీనికి మతం అనేటువంటి భేదాన్ని కల్పించారు, ఇది మతం కాదు, ఇది మార్గం అని అక్కడ పౌలు చెప్పినట్టుగా అక్కడ వాక్యం కనిపిస్తుంది. ఓ పక్కనేమో యేసుక్రీస్తు ఏమంటాడంటే, మతం అనేటువంటి దానికి నిర్వచనం ఇస్తూ మతాన్ని వ్యాప్తి చేయాల అనుకున్న వ్యక్తులు, తమ మతాన్ని వ్యాప్తి చేయాలనుకున్న వ్యక్తులు, తమ మత పిచ్చి పెట్టినటువంటి వ్యక్తులు ఖండాలు దాటి వెళ్ళిపోతుంటారు అని కూడా అనేటువంటి మాటను కూడా క్రీస్తు ఉపయోగిస్తాడు. సరే, ఇప్పుడు క్రీస్తు చెప్పినటువంటి నిర్వచనం ప్రకారం క్రైస్తవ్యం మతం అవుతుంది. ఎందుకంటే ఇది వీళ్ళ మతాన్ని వ్యాప్తి చేయడానికి కృషి చేస్తారు. అక్కడ యూదుల్ని ఉద్దేశించి యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట క్రైస్తవులు, ఇప్పుడున్న క్రైస్తవులకు అది ఆమోదించబడుతుంది. క్రైస్తవులు అనేటువంటి వ్యక్తులు ఎక్కడో ఉన్నటువంటి వ్యక్తులు దేశాలు దాటి ఎక్కడెక్కడికో వెళ్ళి సువార్త పరిచయం చేసి తమ మఠాన్ని వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అతడు మారు మనసు పొందాడా, అతను నిజంగా క్రైస్ క్రీస్తుని అర్థం చేసుకున్నాడా, నిజంగా అతనికి బైబిల్ అర్థమైందా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే, అతడికి ఏదో చెప్పేస్తున్నారు, వాడు ఏదో వినేస్తున్నాడు, వాడికి ఏదో వచ్చేస్తుంది అనుకుంటున్నాడు, వాడు మతం మారిపోతున్నాడు, మనస్సు మార్చేసుకుంటున్నాడు. అలాంటప్పుడు అది మతమైనప్పుడు యేసుక్రీస్తు చెప్పిన దాని ప్రకారంగా, పౌలు ప్రకారంగా ఇది మతం కాదు, ఇది మార్గం అన్నాడు. ఇది దీన్ని అభిప్రాయం కాదు, ఇది ఇది అభిప్రాయం మార్చడం కాదు, జస్ట్ మార్గాన్ని మారుస్తున్నాం, త్రోవను మారుస్తున్నాం, దేవుడి దగ్గరికి వెళ్ళేటువంటి మార్గాన్నే మారుస్తున్నాం అని పౌలు చెప్పాడు. సరే, ఏది ఏమైనప్పటికీ క్రైస్తవ్యం మతం కాదు మార్గం అయినప్పుడు ఖచ్చితంగా క్రైస్తవులు నో రిలీజన్ అనేటువంటి ఆప్షన్ని ఎంచుకోగలరు. లేదు మాది మతమే అని అనుకుంటే కనుక క్రైస్తవులు ఖచ్చితంగా ఇది క్రైస్తవ మతం అనేటువంటి ఆప్షన్ని ఎంచుకుంటారు. చూద్దాం ఎంతమంది క్రైస్తవులు వారిది మతం అని అనుకుంటారో, ఎంతమంది క్రైస్తవులు ఇప్పుడు కనుక మేము క్రైస్తవ మతం అని ఎంచుకుంటే కనుక మా యొక్క ఉద్యోగాలు పోతాయని, మా యొక్క రిజర్వేషన్లు పోతాయని, మా యొక్క పరువు పోతుంది అనేటువంటి క్రైస్తవులు ఎంతమంది ఉన్నారు అనేటువంటి విషయం కూడా అప్పుడు తేలిపోతుంది.
దీని గురించి నేను కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. కాబట్టి క్రైస్తవులు ఆలోచించుకోవాలి. ఇప్పుడు జనాభా లెక్కల వారు ఇంటికి వచ్చినప్పుడు మీదే మతం అన్నప్పుడు, ఇప్పుడు నేను మతం అని ఒప్పుకోవాలి అని నువ్వు అనుకుంటే, నాది మతమే అని నువ్వు ఒప్పుకుంటే కనుక క్రైస్తవ మతం అని అక్కడ ఆప్షన్ పెట్టుకోండి. ఆటోమేటిక్గా ఎస్సీలు అయితే బీసీబీ అని పెట్టేటువంటి అవకాశం ఉంటుంది, ఇన్ కేస్ ఆర్డర్ ఉంటే కనుక. లేకపోతే క్యాస్ట్ ఏం మార్చరు. కాదు నాది మతం కాదు అని నీ యొక్క దృఢ సంకల్పం అయినప్పుడు ఖచ్చితంగా నో రిలీజియన్ అనేటువంటి ఆప్షన్ ఎంచుకోండి, నాది మతం కాదు అనేటువంటి ఆప్షన్ ఎంచుకోండి. సో ఇది నేను క్రైస్తవులకు చెప్పాలనుకున్న విషయం, ఎడ్వర్డ్ విలియమ్స్ గారు కూడా చెప్పేటువంటి విషయం కూడా. మరో కొత్త విషయంతో మీ ముందు ఉంటాడు మీ సత్యాన్వేషి. అంతవరకు బాయ్.